జూన్ నెలలో పండుగలు. జూన్ ఒకటవ తేదీ హనుమ జయంతి, జూన్ రెండవ తేదీ అపర ఏకాదశి, జూన్ మూడవ తేదీ గురుమౌఢ్యమి సమాప్తం, జూన్ నాలుగవ తేదీ ప్రదోష వ్రతం మరియు మాస శివరాత్రి, జూన్ ఆరవ తేదీ వైశాఖ అమావాస్య మరియు శనైశ్చర జయంతి, జూన్ ఏడవ తేదీ జ్యేష్ఠమాసం ప్రారంభం, జూన్ పద్నాలుగవ తేదీ మిథున సంక్రాంతి మరియు శుక్లాదేవి పూజ, జూన్ పదహారవ తేదీ దశపాపహర దశమి, జూన్ పదిహేడవ తేదీ నిర్జల ఏకాదశి, జూన్ పంతొమ్మిదవ తేదీ తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేక ప్రారంభం మరియు ప్రదోష వ్రతం, జూన్ ఇరవై ఒకటవ తేదీ తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేక సమాప్తం మరియు అంతర్జాతీయ యోగా దినోత్సవం, జూన్ ఇరవై రెండవ తేదీ ఏరువాక పూర్ణిమ మరియు పూరి జగన్నాథ స్నానోత్సవం, జూన్ ఇరవై ఐదవ తేదీ అంగారక సంకష్టహర చతుర్థి, జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శీతలాష్టమి మరియు అమర్నాథ్ యాత్ర ప్రారంభం.